VSB ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు డాక్టర్ కె.వి.రెడ్డి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు, అలాగే మన రాష్ట్రం, మన దేశంలోని అనేక ప్రాంతాలు పర్యటించిన సిద్ధాంతిగా గొప్ప అనుభవంతో మీ ముందుకు అనేక కొత్త విషయాలు తీసుకురాదలిచి వచ్చానండి. గత కొంతకాలంగా VSB ఛానల్లో నేను మాట్లాడుతున్న విషయాల్ని నా ప్రేక్షకులు అర్థం చేసుకుని అనేక మంది కామెంట్ బాక్స్లోను అలాగే వ్యక్తిగతంగా నా నెంబర్కి కొన్ని రకాల సందేహాలని వాళ్ళు అడగటం జరుగుతుంది. అందులో ముఖ్యమైన కొన్ని సందేహాలకు VSB news channel ద్వారానే నేను సమాధానం చెప్పదలిచి మీ ముందుకు వచ్చాను. అనేక మంది అడుగుతున్న ఒక కొత్త విషయం ఏంటంటే, మనం ప్రతిరోజు ధరించే డ్రెస్ కలర్ మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందా అంటే, కొంతమంది నలుపు ధరించకూడదంటారు, కొంతమంది తెలుపు ధరించకూడదంటారు, కొంతమంది రకరకాల కలర్స్ ధరించకూడదని అంటారు. మనం ధరించుకునే కలర్ వల్ల, అంటే మనం ధరించే బట్టల తాలూకు కలర్స్ మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయా అన్న దాని విషయంలో చాలా మందికి సందేహాలు ఉన్నాయండి. ఆ సందేహాలకి ఏదైనా శాస్త్ర ప్రామాణికత ఉందా అని అడుగుతున్నారు. VSB news channel ద్వారా మీకు ఈరోజు ప్రత్యేకమైన సమాధానం చెప్పదలుచుకున్నాను. మనం ధరించే బట్టలకు సంబంధించిన కలర్స్ ఖచ్చితంగా మనల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయండి. దానికి ప్రామాణికత కూడా ఉంది. అది ఎలా అంటే, మన శరీరంలో మూలాధార నుండి సహస్రాల దాకా ఉన్న చక్రాస్ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ని ప్రొడ్యూస్ చేస్తుంటాయి. ఉదాహరణకి మూలాధార చక్రం ఎరుపు కలర్ని ప్రొడ్యూస్ చేస్తుంటే, మణిపుర చక్రం ఎల్లో కలర్ని ప్రొడ్యూస్ చేస్తుంటే, అనాహత చక్రం గ్రీన్ కలర్ని ప్రొడ్యూస్ చేస్తుంటే, విశుద్ధ చక్రం నీలం కలర్ని ప్రొడ్యూస్ చేస్తుంటాయి. ఇలా ఆయా చక్రాల పనితీరును బట్టి ఆయా చక్రాలకి రిలేటెడ్గా ఉన్న కలర్స్ ప్రొడ్యూస్ చేయటం వల్ల ఆ చక్రాస్కి కనెక్ట్ అయ్యి ఉన్న గ్లాండ్స్ ప్రాపర్గా వర్క్ చేసి మనకి ఒక గొప్ప ఆరా అన్నది ఏర్పడి, ఆ ఆరా ద్వారాగా మనం మన ఆలోచన విధానాన్ని గొప్పగా చేసుకుని మనం మన రోజువారీ దినచర్యలో భాగంగా విజయం సాధిస్తాం. ఇక్కడ మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, మన శరీరంలో మూలాధార నుండి సహస్రాల దాకా ఉన్న చక్రాస్లో కొన్ని చక్రాస్ యాక్టివ్గాను, కొన్ని చక్రాలు డిప్లీటెడ్ అయిపోయి, అంటే ముడుచుకుపోయి ప్రాపర్గా వర్క్ చేయకపోవటం అన్నది మనం గమనిస్తామండి. ఉదాహరణకి బొడ్డుకి కొంచెం దగ్గరలో ఉన్న మణిపుర చక్రం డిప్లీటెడ్ అయిపోయి ప్రాపర్గా వర్క్ చేయనప్పుడు ఎల్లో కలర్ తక్కువగా ప్రొడ్యూస్ అవుతుంటుంది. అలాంటి వాళ్ళు రెగ్యులర్గా పసుపు వస్త్రాలు ధరించటం వల్ల వాళ్ళ ఆరా ఫుల్ఫిల్ అయ్యి సక్సెస్ అవుతుంటారు. అలాగే అనాహత చక్రం ఎవరికైనా డిప్లీటెడ్ అయ్యి ఉన్నప్పుడు, అంటే ప్రాపర్గా వర్క్ చేయనప్పుడు, వాళ్ళు రెగ్యులర్గా గ్రీన్ కలర్ వస్త్రాలు ధరించటం వల్ల వాళ్ళ ఆరా ఫుల్ఫిల్ అవుతుంది. ఇలా మన శరీరంలో ఏ చక్రాస్ అయితే బాగా యాక్టివ్గా ఉన్నాయో ఆ చక్రాస్కి సంబంధించిన రంగుల వస్త్రాలు కాకుండా ఏ చక్రాస్ అయితే డిప్లీటెడ్ అయి ఉన్నాయో వాటికి సంబంధించిన వస్త్రాలు ధరించటం వల్ల మీ ఆరా ఫుల్ఫిల్ అవుతుంది. రానున్న రోజుల్లో ఒక్కొక్క చక్రం పనితీరు, ఆ చక్రాస్కి సంబంధించిన ప్రత్యేకమైన వివరణ ఒక్కొక్క ఎపిసోడ్లో మీ ముందు ఉంచుతానండి. అలాగే ఎవరైనా సరే మీ మీ ఆరా గురించి లేదా మీ శరీరంలో ఉన్న చక్రాస్ గురించి తెలుసుకోవాలనుకుంటే నేను సైంటిఫిక్గా మీకు అర్థమయ్యేలాగా వ్యక్తిగతంగా కూడా మీకు టెస్ట్ చేసి ఆరాకు సంబంధించిన మీకున్న ఏ సందేహాన్నైనా నివృత్తి చేయగలిగే ఏర్పాటు నా దగ్గర ఉందండి. దానికి సంబంధించి ఒక్కొక్కటి మీకు వివరాలుగా చెప్పుకుంటూ వెళ్తుంటాను. నమస్కారం.